రాధానగర్ అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఇది పట్టణానికి చుట్టుపక్కల గ్రామాలకు అతీతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ గ్రామము సముద్రం యొక్క ద్వీపంలో ఉంటుంది. ఎవరైనా ఈ గ్రామంలోకి రావాలి అంటే అంత సాధారణమైన పని మాత్రం కాదు. వెళ్ళడం కూడా అసాధారణం. ఆ ఊళ్ళో ఎవరైనా పనికి వెళ్ళాలంటే ఆ సముద్రంలో ఎగిసిపడుతున్న అలలపై పోరాటం చేస్తూ అతి కష్టం మీద వెళ్లాల్సుంటుంది. ఒక గ్రామస్తుడు, ఓరి దేవుడా, ఆ అలలు ఉవ్వెత్తుతున్నాయి, ఎలా సముద్రం దాటి వెళ్ళాలి? ఇక్కడి నుంచి ఆ చెక్క నావలో తప్ప వెళ్ళడానికి మరి ఏ దారి లేదు. ఇంకో గ్రామస్తుడు, నాకనిపిస్తుంది అనారోగ్యంగా ఉన్న మా నాన్నకు సరైన వైద్యం అందేట్టు లేదు. రాధానగర్ గ్రామస్తులకు ఇదే సమస్య. వాళ్లకు సరైన సమయంలో సరైన అవసరాలు తీరడం కష్టం. దానివల్ల ఈ ఊళ్ళో చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఈ సమస్యను తీసుకొని గ్రామస్తులందరూ కలిసి సర్పంచ్ దగ్గరకు వెళ్లారు. సర్పంచ్కు వాళ్ల సమస్యలను వివరించి చెప్పారు.
సర్పంచ్ గారు, రోజురోజుకి మనం ఈ గ్రామంలో ఉండడం కష్టతరమవుతుంది.
హా, ఇంకెన్నాళ్ళు ఇలాంటి దుర్భరమైన జీవితం గడపాలి? మీ అందరి బాధలు నాకు అర్థమయ్యాయి. మనమందరము కలిసి ఈ ఊరును వదిలేసి సముద్రం అవతల ఉన్న గ్రామంలోకి వెళ్ళిపోదాము. మిగతా వాళ్ళలా మనం కూడా సాధారణ జీవితం గడపొచ్చు. అందుకే మనమందరము ఒక నెల తర్వాత మనకు కావాల్సిన వస్తువులు తీసుకొని ఇక్కడి నుంచి బయలుదేరుదాం. సర్పంచ్ ఆ సమావేశం నుంచి తిరిగి ఇంటికి వచ్చాడు. తన భార్య మరియు కొడుకు అతని కోసం ఎదురుచూస్తున్నారు. నాన్న, మనం ఈ ఊరు నుంచి శాశ్వతంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. కానీ మన సాధు జంతువులను ఈ సముద్రం నుంచి ఎలా దాటించగలం?
హా, భువన్ చెప్పేది నిజమే. మన ఆవులు, ఎద్దులు, మేకలు వీటన్నింటినీ నావలో ఎక్కించి సముద్రం అవతలకి మనం ఎలా తీసుకువెళ్ళగలం?
మనం ఒక పెద్ద నావను తీసుకొచ్చి దాంట్లో మన జంతువులన్నింటినీ ఎక్కించి పంపించేద్దాం. అంత పెద్ద నావలో మనకు భోజనం మరియు ఇతర సదుపాయాలు కూడా ఉంటాయి. ఈ ఆలోచన బాగుంది నాన్న, కానీ మన ఆవు ఈసారి గర్భవతిగా ఉంది. ఇలాంటి పరిస్థితిలో దాన్ని ఇలా తీసుకెళ్లడం సరైన పనా? గ్రామస్తులందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. మనం కూడా వాళ్లతో పాటు వెళ్ళాలి. భువన్, మన ప్రియమైన ఆవును జాగ్రత్తగా తీసుకెళ్దాం. దాని గురించి బాధపడకు.
సర్పంచ్ ఒక నెలలో అన్ని ఏర్పాట్లు చేశాడు. అతనొక పెద్ద నావను కూడా తయారు చేయించాడు. దాంట్లో గ్రామస్తులందరితో పాటు వాళ్ల జంతువులను కూడా తీసుకెళ్లే సామర్థ్యం గలది. అతను నావలో తినడానికి తాగడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేయించాడు. దీనివల్ల రెండు రోజులు ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా వెళ్తారు. భువన్ తన ఆవును ప్రేమతో పిలుస్తున్నాడు. ఓ ఫ్రెండ్, నువ్వసలు చింతించాల్సిన అవసరం లేదు. నువ్వు ఈ నావ మీద తప్పకుండా సురక్షితంగా ఉంటావు. నువ్వు మా కుటుంబంలో ఒక భాగము. ఎప్పుడు నువ్వు మాతోనే ఉంటావు తప్పకుండా. హా, నువ్విప్పుడు గర్భవతివి కాబట్టి నిన్ను మేం జాగ్రత్తగా చూసుకుంటాం. వినండి వినండి, గ్రామస్తులందరూ నావలో కూర్చోండి. మీరు మీ వస్తువులనన్నీ మరియు మీతో పాటు జంతువులను జాగ్రత్తగా ఎక్కించండి. వెంటనే ఎక్కించండి, వెంటనే. గ్రామస్తులందరూ నావలో కూర్చొని ముందుకు వెళ్తున్నారు. భువన్ తన జంతువులతో పాటు ఇంకొక నావలో కూర్చొని నావను నడిపిస్తున్నాడు. అలా మెల్లమెల్లగా నావ ముందుకు వెళ్తుండగా కొద్దిసేపటికి సముద్రం మధ్యలోకి చేరుకున్నారు. ఒక్కసారిగా కుండపోత వర్షం, తుఫాను రాసాగింది. దాంతో భువన్ భయపడిపోయాడు. అరే, అసలేం జరుగుతుంది? మిగతా నావలన్నీ నాకంటే ముందే వెళ్ళిపోయాయి. ఇప్పుడేం చేయాలి? ఇది పూర్తిగా మునిగిపోతుంది. కాపాడండి నన్ను, కాపాడండి. భువన్ అర్ధనాదాలు ఈ సముద్రంలో వినేవాడెవ్వడూ లేడు. ఈ తుఫాన్లో జంతువులన్నీ నీళ్లలో పడి ఈదుతున్నాయి. అలా జంతువులన్నీ ఈదుతూ ముందుకు వెళ్తున్నాయి. కొద్దిసేపటికి తుఫాన్ ఆగిపోయింది. భువన్ కళ్ళు తెరిచి చూశాడు. అతను సముద్రం మధ్యలో చిక్కుకుపోయాడు. అతనికి నాలుగు దిక్కులా నీళ్లే కనిపిస్తున్నాయి. అతని ముందు ప్రియమైన ఆవు కనిపించింది. ఇతన్ని అదే కాపాడింది. అతన్ని నీటిలో అస్సలు మునగనివ్వలేదు. అమ్మయ్య, నా ప్రాణాలు నువ్వే కాపాడావు. నీకు ఎప్పటికీ నేను కృతజ్ఞుణ్ణి. కాని ఈ సముద్రం మధ్యలో మనమేం చేయగలం? పైగా నువ్వు గర్భవతివి. మనం ఒడ్డుకు ఎలా చేరుకోగలం అసలు? ఆ ప్రియమైన ఆవు భువన్ని కాపాడే ప్రయత్నంలోనే ఉన్నది. ఫ్రెండ్, మనం ఈ పడవలో వెళ్తూ వెళ్తూ మనకు రెండు రోజులయ్యింది. నా పేగులు తొలిచేస్తున్నాయి. ఇప్పుడు ఈ సముద్రం మధ్యలో మనం ఏదైనా చెయ్యాలి. ఆవు నీళ్లల్లో కొన్ని చేపలను గమనించింది. అది భువన్కు సైగ చేస్తూ చెప్పింది, హా, ఇవే చేపలు పట్టుకొని తినేస్తాను. కాని నువ్వు శాకాహారివి. ఇక్కడ మనకు చేపలు తప్ప ఇంకేమీ దొరకవు.
ఆవు తన సైగలతో మళ్ళీ చెప్పింది,
నువ్వు నా కోసం చింతించకు, నువ్వు తిను, నేను బాగానే ఉన్నాను.
ఈ రోజుకు నాలుగు రోజులవుతుంది ఆ నావలో వారిద్దరి యొక్క ప్రయాణం. ఇప్పుడు సముద్రంలో చేపలు కూడా కనిపించడం లేదు. ఇద్దరూ చాలా నీరసపడిపోయారు. భువన్ ఆకలితో, భోజనం భోజనం, నాకు భోజనం దొరకకపోతే నేను చచ్చిపోతా, నాకు చాలా ఆకలేస్తుంది. మళ్ళీ తన భాషలో ఆవు తనకు చెప్పింది,
నువ్వు నా పాలు తాగి నీ ఆకలిని తీర్చుకో.
భువన్ అంటాడు, నువ్వు గర్భవతివి, పైగా నువ్వు ఇన్ని రోజులుగా ఏమీ తినలేదసలు, నువ్వు నీరసపడిపోతావు ఇంకా.
నువ్వు కూడా నాకు బిడ్డలాంటి వాడివే, నా పాలు తాగు, నీ దాహాన్ని ఆకలిని తీర్చుకో.
ఆవు తన పాలను ఇచ్చి భువన్ యొక్క ఆకలి తీర్చింది. కాని తన ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయింది. ఆ సముద్రంలో ఆ రాత్రి మళ్ళీ పెద్ద తుఫాను వచ్చింది. కాపాడండి, కాపాడండి, సముద్ర సముద్రంలో మునిగిపోతున్నా.
నా శరీరం పూర్తిగా బలహీన పడిపోయింది. కనీసం నాకు లేవడానికి కూడా శక్తి లేదు. కానీ నేను నిన్ను తప్పకుండా కాపాడాలి.
ఆవు శరీరంలో శక్తి లేకపోయినా అది సముద్రంలోకి దూకి మళ్ళీ భువన్ను కాపాడింది. భువన్ను నావలోకి వేసి తను స్పృహ తప్పి పడిపోయింది. మరుసటి రోజు పొద్దున తుఫాను ఆగిపోయింది. ఆవు మరియు భువన్ సముద్రం ఒడ్డున పడ్డారు. అక్కడ అతని తల్లిదండ్రులు అతని రాక కోసం ఎదురుచూస్తున్నారు. భువన్, నువ్వు బ్రతికొస్తావని ఆశ నశించింది. నేనసలు ఆశలే వదిలేసుకున్నాను నిజంగా.
పూర్తిగా భగవంతుడిపైనే భారం వేశాం.
అమ్మా నాన్న, మీరు కృతజ్ఞతలు చెప్పాలంటే నా ఫ్రెండ్కి చెప్పండి. తను లేకపోయుంటే నేను ఈరోజు బ్రతికుండేవాణ్ణి కాదు. కానీ దాని ఆరోగ్యం అస్సలు బాగాలేదు. బహుశా ఆ లేగదూడ బయటకొచ్చే సమయం కూడా ముగిసిందనుకుంటా. అతని ఫ్రెండు ఒక లేగదూడకు జన్మనిచ్చింది. కాని అదెంత క్షీణించిపోయిందంటే దానికి జన్మనిచ్చింది చచ్చిపోయింది. భువన్ దాని దగ్గర కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ అన్నాడు, ఈరోజు నీ వల్లనే నేను బ్రతికాను ఫ్రెండ్. నేను నీకు మాటిస్తున్నా, నేను నీ బిడ్డకు నా ప్రేమను పంచుతాను. నువ్వు నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నావో అంతగా నా ప్రేమని పంచి ఆలనా పాలన చూస్తాను. Good bye friend.